అమ్మా ధర్మం చేయాలి నువ్వు జీని ప్యాంటు చూసి పెళ్ళమ్మా ఆహా కామంతా కరెక్ట్లో ఆడిపోతున్నావు ధర్మం చేయమ్మా ప్లాన్ తేరే అది ఫ్లాట్ అదిరింది నువ్వా బాబు నీకు దమ్ము ఉంటే ధర్మం చేయవు బాబు ఏయ్ ధర్మం చేయడానికి దమ్ ఎందుకురా మటం కావరా ఏంరా ఎలా ఆడుకుంటావు చెప్పు బే బే గర్మం చేయండి బా వే ఆ ఆ ఈ మాట మళ్ళీ నాకు సరే ఏయ్ ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలనే నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా బుడకయ్యా సార్ పోస్ట్ చేస్తారా సార్ ఏయ్ ఈ వైస్ ఈ వైస్ నాకు నాకిట్టదరా ఐ హెడ్ బెగ్గర్స్ వైస్ అమ్మా బాబు ధర్మం చేయండి బాబు ఏయ్ నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు ఎప్పుడు నాడు మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలి నా కొదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అలీబాయ్ వస్తున్నాడు అంటనా రాగానే ఆడింటికి వెళ్ళి నరికెత్తాం జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్ తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐ యామ్ నాట్ వార్నింగ్ యూ బికాస్ ఆర్ నాట్ ఎ కేడ్ ఐఎమ్ సారీ పాపా గుడ్ నైట్ సార్ అలీబా ఎల్లుండి సిటీకి వస్తాడు తెలుసు సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి అసలాలి బై గాడ్ నేను బాగాలేదు దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే పర్వటం కంటే నాకన్నా పర్వటరా నువ్వు ఏరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా ఏది ఇలాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయాయి నీకు రే అదే టివ్వు ఏరా నేను సిటీకి వస్తే నేను చంపేస్తాను అన్నవాటా ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ మా పండుగరా అందుకే నువ్వు రాగలిగా లేకపోతే ఎప్పుడో నేను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ డాలింగ్ నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈరోజు మంచి ముహూర్తం అని చెప్పారు జీవిత పాడు చేయకండి పెళ్లి చేయాలనుకుంటున్నారు పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి రేపు అయిపోయినట్టే రే ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమన్నా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకోం లేదు పోయిందే ఇంకా పెళ్ళేమవుతుంది కూతురు నేనున్నారుగా నేను చూసుకుంటాగా శృతి ఎవరో వచ్చారు బో నీకోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టుచ్చు దిగో సార్ నువ్వు మసాన్ గుట్టుకెళ్ళి మామూలు పట్టలే ఆపతో చేసరికే నోజు పెట్టు సార్

ఎవడో చెప్పట్రా కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్య ఐ హేట్ దట్ సౌండ్ ఎంతో కన్ ధర్మం చేయ బాబయ్యా చెల్లలేదు పోరా నోట్లేదు పోలేదు బాబు ఏక్ నిట్ ఏక్ నిట్ చిన్న ప్రేర్ జాన్ థాంక్యూ ఆగ్నంద్ అందరి నాంపే ముష్టోల నాంపే సబి భగవాన్ కి నాంపే నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెదవకు ప్రసాదించు తండ్రి ఏమంటావరా ఏమంటావరా బెగ్గర్స్ தர்மஞ்சி பார்த்து பாவை தன்ஜி பவன் இந்த கொட்டஸ்து நாளும் அறிவிப்பா

ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా రే ఎవరో కనప్ప నాకు కావాలి ఏం తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరాయ్ గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఇంత తెలియక మాట్లాడుతున్నావు మాటే అంత గురుగాడి నీకు ఇచ్చిన బబులు చిన్న నీకు ఓ పని అప్పచెప్తున్నావు ఓ మినిస్ట్ నుంచి చంపాలి చంపుతా చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలు ఏంటి పిల్లలు పోతే మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకొని ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు కూడా చంపన నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటే మంచిది కదా